వేముగోడు గ్రామంలో బివి మోహన్ రెడ్డి స్మారక క్రికెట్ టోర్నమెంట్ పోటీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో వేముగోడు గ్రామంలో కీర్తిశేషులు మాజీ మంత్రి వర్యులు బివి మోహన్ రెడ్డి సార్మక క్రికెట్ టోర్నమెంట్ సమ్మర్ స్పెషల్ సందర్భంగా వేముగోడు, తిప్పనూరు గ్రామాల్లో టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలుగు యువత మండల అధ్యక్షులు రంగస్వామి నాయుడు, టిడిపి సీనియర్ నాయకులు వేముగోడు పి. సత్యనారాయణస్వామి, తంబలి అశోక్ కుమార్, పెద్దమర్రివీడు కుర్వ మల్లయ్య లు ఈ పోటీలు ప్రారంభించారు. ఈ టోర్నమెంట్ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు టిడిపి నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆసక్తి గల క్రీడాకారులు ఆరు వందలు రూపాయలు ఎంట్రీ ఫీజు చెల్లించి పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. ఈ క్రికెట్ పోటీలు దాతలు మెదటి బహుమతి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ముప్పై వేల పదహారు రూపాయలు, రెండవ బహుమతి తంబలి అశోక్ కుమార్ ఇరవై వేల పదహారు రూపాయలు, మూడవ బహుమతి పి. సత్యనారాయణ స్వామి పదివేల పదహారు రూపాయలు ఇస్తున్నట్లు టోర్నమెంట్ నిర్వాహకులు తెలిపారు. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ ఎనిమిది ఒకటి నాలుగు రెండు మూడు ఎనిమిది ఒకటి ఏడు ఒకటి ఆరు, తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు మూడు రెండు రెండు ఒకటి ఏడు. ఈ కార్యక్రమంలో సందీప్ నాయుడు, టీఎన్ఎస్ఎఫ్ తాలూకా అధ్యక్షులు నాగరాజు, కుర్వ జైపాల్, కైరవాడి పెద్దయ్య, టిడిపి గ్రామ అధ్యక్షులు లక్ష్మీ నరసింహ, పెద్దమర్రివీడు ఈరన్నగౌడ్, క్రీడాకారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వేముగోడు గ్రామంలో తుంకుల పరమేశ్వరి దేవి రథోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ప్రజాపద్దుల కమిటీ సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి తండ్రి అయినటువంటి స్మారక స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు వేముగోడు గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మార్కెట్ యార్డు కాబోయే చైర్మన్ గారికి, అలాగే వేముగోడు గ్రామ నాయకులకు, టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు క్రీడలు క్రీడాకారుల పట్ల ఎక్కడైతే ఏ ఊర్లో అయితే ఉత్సవాలు జరుగుతాయో ఆ ఊర్లో యువకులను ఉత్సాహపరిచేందుకు, వాళ్ళ క్రీడా స్ఫూర్తిని వెలుగు చాటేందుకు బివి మోహన్ రెడ్డి బివి మోహన్ రెడ్డి గారి పేరుతోటి బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఫుట్బాలు, ఖోఖో, అలాగే వాలీబాలు, తర్వాత క్రికెట్, మిగతా టోర్నమెంట్లు కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరిపిస్తూ ఉంటాడు. మీరు చూసినట్టయితే గతంలో గతం నుంచి ఇప్పటి వరకు కూడా ఎమ్మిగనూరులో కూడా నీలకంఠేశ్వర జాతర సందర్భంగా దేశ విదేశాల నుంచి కూడా క్రీడాకారులు వచ్చి ఎమ్మిగనూరులో ఫుట్బాల్ అలాగే క్రికెట్ క్రికెట్ టోర్నమెంట్ కూడా జరగడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన క్రీడాకారుల పట్ల ఆయనకున్నటువంటి మనసు ఎటువంటిదో మీ అందరికి తెలిసిందే. అంతేకాకుండా క్రీడల్లో ఇంతకుముందు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన.
మరి ఈరోజు వేముగోడు గ్రామంలో సుంకులా పరమేశ్వరి దేవత రథోత్సవ సందర్భంగా మరి మన బివి మోహన్ రెడ్డి గారు, స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి క్రికెట్ టోర్నీకి మాకు అన్ని విధాలా మన ఎమ్మెల్యే, యువకుడైనటువంటి ఎమ్మెల్యే క్రీడాస్ఫూర్తితో దాదాపు ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఉత్సవానికి ఈ విధంగా పాల్గొని క్రీడలను ప్రోత్సహిస్తున్నాడు. గత ప్రభుత్వాలు క్రీడలో ఉన్నటువంటి సామాన్యంతా అమ్ముకొని అబ్బాసు పాలు చేసినారు. ఈరోజు యువతకు ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి బివి మోహన్ రెడ్డి గారు మన ఎమ్మెల్యేగా ఉండడం మనకు చాలా అదృష్టము. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యేని మనం ప్రోత్సహిస్తూ యువత ఉత్సాహంగా పాల్గొని మరెన్నో క్రీడా స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వేముగోడు గ్రామంలో సుంకులాదేవి ధ్వజస్తంభం మరియు రథోత్సవం సందర్భంగా గ్రామంలో క్రీడా పోటీలు బివి స్మారక క్రికెట్ టోర్నమెంటు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని యువకులందరూ ఈ టోర్నమెంట్లో విరివిరిగా అందరూ రిజిస్టర్ చేసుకొని ఎవరికి వారు పాల్గొని ఆ మొదటి బహుమతి మన స్థానిక శాసనసభ్యులైనటువంటి బివి మో జయనాగేశ్వర రెడ్డి గారు ఆయన మొదటి బహుమతిని అందజేస్తారు. ఈ టోర్నమెంట్ చివరిలో ఆయన ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్క టోర్నమెంట్లో మొదటి, రెండవ, మూడో బహుమతులందరికీ ఆయన దగ్గరుండి అందజేస్తారు. ఈ అవకాశాన్ని యువకులందరూ ఉపయోగించి మరి మన నియోజకవర్గంలో ఏ గ్రామంలో పోటీలు జరిగినా ఆయన నేనున్నానని చెప్పి అన్ని ప్రైజ్ మనీలు, ఈ టోర్నమెంట్కి సంబంధించిన ఎటువంటి సహ సహకారాలన్నీ అందిస్తూ యువతకి ఆయన ముందు చూపు చూస్తూ స్ఫూర్తినిస్తూ అన్ని విధాలుగా ఆయనటువంటి ఉపయోగపడుతున్నటువంటి జయనాగేశ్వర రెడ్డి గారిని మరి మరి మనం కూడా దగ్గరుండి చార్ రెండు మూడు ఎలక్షన్స్లో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఎమ్మెల్యే మనకు కూడా అవసరము. యువకులు ప్రతి ఒక్కరు ఆలోచించి ఆయన మీద మరిన్ని అవకాశాలు కల్పించాలని కోరుతూ సెలవు తీసుతున్నాను.